ఒకటవ డివిజన్ ప్రశాంత్ నగర్లో ఈరోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కె ఆర్ నాగరాజు చెస్ బోర్డు ముందు కూర్చొని ప్రత్యక్షంగా చెస్ ఆడుతూ స్థానికులను ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రారంభమైన ప్రశాంత్ నగర్ చెస్ క్లబ్ను ఎమ్మెల్యేలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. యువతలో ప్రాచీన మేధస్సు క్రీడ అయిన చెస్ పట్ల ఆసక్తి పెంచేందుకు, వారిలో వ్యూహాత్మక ఆలోచన శక్తిని అభివృద్ధి చేసేందుకు ఈ క్లబ్ గొప్ప వేదికగా నిలుస్తుందని పేర్కొన్నారు. నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, చెస్ అనేది ఒక మేధో క్రీడ. దీనివల్ల మనం నిర్ణయాలను ఎలా తీసుకోవాలో, ఎదురయ్యే సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో నేర్చుకోవచ్చు అని అన్నారు. అలాగే నాగరాజు మాట్లాడుతూ, యువత చెస్ వంటి ఆటల వైపు మొగ్గు చూపితే వారి భవిష్యత్తు దృఢంగా నిర్మితమవుతుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు, స్థానిక నాయకులు రమాకాంత్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు రమేష్ మరియు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, చెస్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ చూడండి సార్.
మాకున్నటువంటి.